హాయ్, హలో, నమస్కారం అందరికీ. నా ఆదివాసీ సాయి ఛానల్కి స్వాగతం. ఇప్పటివరకు నా వీడియోలు చూస్తున్న వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నేను చేసిన వీడియోలు మీకు ఎంతగానో ఆకట్టుకున్నాయని అనుకుంటున్నా. ఎందుకంటే నేను చేసిన వీడియోలు చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఈ వీడియో కూడా మా ఊరి నీటి కష్టాల గురించి చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు లాస్ట్ వరకు చూసి మా యొక్క నీటి కష్టాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు, చూడొచ్చు. బండ్ల మీద కూడా వాటర్ క్యాన్లు కట్టి తేవడం అయితే జరుగుతుంది. ఇది మా ఊరి పరిస్థితి. మా ఊరు సాలెగూడ, తేజాపూర్ మండల్, తేజాపూర్ గ్రామ పంచాయతీ, మండల్ ఇంద్రవెల్లి, జిల్లా ఆదిలాబాద్. ఈ విధంగా వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పటి వరకు అనేక మంది రాజకీయ నాయకుల్ని మేము మా నీటి సమస్యల గురించి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కడు మేము ఆ సమస్యను చేస్తామని అంటారు, కానీ ఇంతవరకు ఒక్కడు కూడా ఆ సమస్యను మాకు తీర్చలేదు. ఎందుకంటే మా ఊర్లో సుమారు 100 ఇళ్ళు ఉన్నాయి. కుటుంబాలు ఎంతగా అవస్థ పడుతున్నాయో నీటి కోసం మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి రాజకీయాన్ని చెప్పి చెప్పి అలసిపోయినాము. ఇప్పటికీ మేము ఎంత స్ట్రగుల్ అవుతున్నాం చూడొచ్చు. తలల మీద బిందెలు పెట్టుకొని ఇలా 1 కిలోమీటర్ దూరంకి వెళ్ళి వాటర్ తీసుకురావడం మాకు చాలా కష్టంగా ఉంది. అయినా ఏ ప్రభుత్వ రాజకీయ నాయకులు మాకు సహకారం చేస్తలేరు. సుమారు ఐదారు బోర్లు మా ఊర్లో వేయడం జరిగింది. అయినా సరిగా నీళ్ళైతే పడడం లేదు. సుమారు ఒక 15-20 నిమిషాలు బోర్ నడిచి నీళ్ళైతే అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఏ విధంగా కష్టపడుతున్నాం నీటి కోసం, దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఎవరైనా రాజకీయ నాయకులు ఈ వీడియో చూస్తే తప్పకుండా మా నీటి సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది జనవరి నెలలో ఈ విధంగా మాకు నీటి సమస్య ఉంటే మార్చ్, ఏప్రిల్లో ఏ విధంగా ఉంటుందో మీరు కూడా ఊహించవచ్చు సార్. ఎందుకంటే మా కష్టాలు ప్రతి సంవత్సరం ప్రతి అధికారికి అలాగే రాజకీయ నాయకులకు కూడా చెప్పడం జరిగింది. మేము పడే కష్టాలు ఇతరులు పడకూడదని అనుకుంటున్నా. ఎందుకంటే మా దగ్గరనే కాదు, వేరే ఊర్లో కూడా నీటి సమస్య ఉంటే తీర్చండి. ఎందుకంటే మా గ్రామాల్లో ఎక్కువగా ఆదివాసులు నివసిస్తున్నాం కాబట్టి మా సమస్యలను పరిష్కరిస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే మేము ప్రతి ఏడాది ఏ ఒక్క రాజకీయ నాయకుడిని అడగకుండా ఉండలేం. ప్రతి ఒక్కసారి చెప్తూనే ఉన్నాం. ఇవి చేన్లలో వేసిన బోర్లకెళ్ళి ఈ విధంగా తాగునీటిని అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. మా బాధ ఎవరికి అర్థం అయితలేదు. కాబట్టి ఈ వీడియో చూసన్నా మాకు కొంతన్నా మేలు జరుగుతుందని కోరుకుంటున్నా. చూడొచ్చు, ఈ రోడ్ పట్టుకొని ఎక్కడ లైట్లు కనబడుతున్న అంత దూరం మేము నెత్తి మీద బిందెలు పెట్టుకొని నీటిని అయితే ఇంటికి తీసుకెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ప్రతి ఒక్క అధికారులు ఇలాంటి వీడియోల్ని చూసి రెస్పాండ్ అవుతారని కోరుకుంటున్నా. ఎందుకంటే మేము ఎవరిని అడిగినా ఏం లాభం లేకపోయింది కాబట్టి ఇలాంటి వీడియోల ద్వారా అన్న మాకు మేలు జరుగుతుందని కోరుకుంటున్నా. మా ఊరు ప్రజలందరూ కలిసి ఎంతోమంది అధికారుల దగ్గర వెళ్ళడం జరిగింది. అలాగే చాలాసార్లు న్యూస్లో రావడం జరిగింది, పేపర్లో రావడం జరిగింది. అయినా మాకు నీటి సమస్య అన్న పరిష్కారం కాలేదు. కాబట్టి చూడొచ్చు, చేన్లలో ఏ విధంగా వేసిన బోర్లలో ఇవి కూడా ఒక 15-20 నిమిషాలు నడిచి బంద్ అయితే అవడం జరుగుతుంది. కాబట్టి మా నీటి కష్టాలు సుమారుగా 100 కుటుంబాలు నివసిస్తున్నాయి. చూడొచ్చు, ప్రతి ఒక్కరూ తమ ఇల్లు కోసం నీటిని అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి
ఈ వీడియో ద్వారా చెప్పాలని ఈ వీడియో
అందరూ పొద్దు పొద్దునే నీటి కోసం కుస్తీ పడడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్న అధికారులారా, దయచేసి మాకు నీటి సమస్యను పరిష్కరించండి. ప్రతిసారి ఎలక్షన్లు వచ్చినప్పుడు అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పడం కాదు, ఇలా చేసి మాకు కూడా నీటి సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటున్నా.
లైట్స్ కనబడుతున్నాయి కదా.
ఆదివాసులకు ఎలా ఉంటారు అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఏదో అడవుల్లో ఉన్నదంటే ఊరు అడవుల్లో ఉన్నదంటే వేరు విషయం, కానీ ఇది మాకు రోడ్ల దగ్గరనే ఉండి కూడా మాకే నీటి సౌకర్యం సరిగా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి మా ఊర్లో అవుతుంది కాబట్టి నేను వీడియో తీసి ఇక్కడైతే చేయడం జరిగింది. అలాగే వేరే వాళ్ళ దగ్గర కూడా ఉంటే ఇలా వీడియోలు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుందని కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మీరు నా ఛానల్కి మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you friends.